అంటే అమ్మాయిలు బూతులు తిడితే ఎంత క్యూట్ గా ఉంటదా అన్నట్టు వైరల్ అయింది సో అలా తిట్టడానికి రీజన్ ఏంటి మీకు సిద్ధు జొన్నల్గట్ గారికి ఏమైనా కాంట్రవర్షియల్ అలా కాదు అలా కాదు సిద్ధు గారు అసలు ఏమైంది ప్రాబ్లం ఏంటి సిద్ధు గారికి రాశి గారికి అసలు ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేదు మరి మీరు అలా అందానికి రీజన్ లేదు ఫస్ట్లీ నాకు తెలియదు ఆ వర్డ్ ఒక భూతులని అది భూతే కదండి నాకు తెలియదు నేను చెప్తున్నాను నాకు ఒక ఫ్రెండ్ పిలుస్తారో ఈ మాట ఓకే ఐ ఐ థాట్ ఇట్స్ లైక్ ఇన్ ఎ క్యూట్ గాక సినిమాలో ఒక సీన్ ఉంది దాంట్లో హర్షణ అన్న అంటాడు ఆ మాట రే అని చెప్పి అంటాడు అంటే నాకు తెలుసు అది ఎక్కడో చూసినా కదా అది నార్మల్ గా అనుకుంటుంది అది లేదు లేదు సో ఐ థౌట్ ఐ థాట్ అది ఒక క్యూట్ వర్డ్ అది చెప్పాను కానీ నాకు తెలియదు అది చాలా క్యూట్ ఉందండి హర్ష గారు ఎప్పుడో క్యూట్ గా ఉండలేదండి కానీ మీరు అనడం వల్ల క్యూట్ ఉంది అంటే అది నువ్వు వేసే అర్థమైపోయింది ఆవిడకి వాడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వస్తాడు హర్ష గారు ఎందుకు అలా అడగమని అంటే నువ్వు ఓన్లీ లేడీస్ అడుగుతావు